నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి హామీ కల్పించడమే లక్ష్యంతో నేడు మదనపల్లిలోని శ్రీ జ్ఞానాంబిక కాలేజీలో నిర్వహించిన static company walk in drive interview కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకి మరి సపోర్ట్ చేసినటువంటి కాలేజీ యాజమాన్యానికి నిర్వాహకులు నాగూర్ వల్లి ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి నిరుద్యోగ సమస్యను తీర్చడమే లక్ష్యంతో తాము ముందుకు వెళ్తున్నట్లు ఆయన తెలిపారు. తమకి అన్ని విధాల సహకారం అందిస్తున్నటువంటి మదనపల్లి మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషాకి ధన్యవాదాలు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో నైపుణ్యం కలిగినటువంటి యువత ఉన్నారని, అలాంటి వారిని గుర్తించి తమ కంపెనీలో ఉద్యోగ అవకాశ అవకాశాలు కల్పించడంతో ఇటు నిరుద్యోగ సమస్య తీరడమే కాక తమ కంపెనీ మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటుందని కంపెనీ యొక్క హెచ్ఆర్స్ తెలిపారు.
మదనపల్లి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశం ఇచ్చే నిమిత్తమై ఈరోజు మన స్థానిక ఆర్టీసీ బస్టాండ్ జ్ఞానాంబిక కాలేజీ కాలేజీలో వారు మన గురుప్రసాద్ గారి సహకారంతో పాటు మరియు మా ప్రీతమ నాయకులు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే, మదనపల్లి శాసనసభ్యులు, మదనపల్లి మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి సహకారంతో మరియు మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆషిక్ గారి సహకారంతో ఈరోజు మరి వాకింగ్ డ్రైవ్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వర్తించడం జరిగింది. ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి, హాజరయ్యి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉద్యోగంలో చేరబోయే ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ ఇంటర్వ్యూలో అటెండ్ అయిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఉద్యోగం పొందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇలా వాకింగ్ డ్రైవ్లు ఇంకా మేము మా ఆధ్వర్యంలో నిర్వర్తిస్తామని చెప్పి, ఆ అవకాశాన్ని కూడా మరోసారి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, జ్ఞానాంబిక కాలేజీ గురువు సార్ కావచ్చు, మాకు సహాయ సహకారాలు అందించి మమ్మల్ని వెన్నుండి నడిపించిన మా మదనపల్లి శాసనసభ మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి, మరి జ్ఞానాంబిక కాలేజీ స్టాఫ్కి, మరి ప్రిన్సిపల్ మేడం గారికి, ప్రతి ఒక్కళ్ళకి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న విద్యార్థులకి అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
So hi, uh, we are from StarTech Company, which is located in Bangalore, Whitefield. So we've come to Gnanambika College to employ, hire, you know, freshers basically who have just graduated from college. So we are, you know, planning to give them an opportunity to, you know, get into B P O sectors, international companies. So StarTech is a company which mainly deals with background verification. We have clients, uh, you know, who are associated with us. It's they are U S clients from America. So if they have any background verification to be done, so to India, they'll be sending cases. So people we hire from this college, they will be doing background verification for those particular people completely over emails. So yeah, uh, we would, you know, like to congrat, I mean, thank our call, this college especially, and especially Shahjahan Basha for giving us an opportunity to come here and conduct a drive so that we can, you know, hire quality candidates who are, you know, people who are really looking out for a job to, you know, join our company especially. So hope we help them and they stick on with us for a long time and grow, you know, grow on the ladder and become managers one day, and that's going to be a good, you know, name for us. So yeah, that's it from my end. So, uh, from the S P O C who was helping us, Wahida, we heard from her that, you know, in this village, village Madanapalle, there are a lot of, you know, youths who are un- unemployed, who are uh, trying to get new jobs uh, elsewhere, but they don't have the right guidance. So hence we have come here firstly to hire them as well. So today we have taken about two hundred interviews and uh, for domestic locations and international locations, and we have shortlisted people who are yet to go for second round of interview. So we are going to brief the candidates well and make them get selected as well. So, uh, yeah, that's it.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.